ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మేషరాశి గురించి కొద్దిగా వివరణ తెలుసుకుందాం. మేషం అంటే పొట్టేలు, అంటే ఆ లక్షణాలు, ఆ దూకుడుతనం ఆ జాతకునికి ఉంటుంది. ఇది చరరాశి, అగ్నితత్వ రాశి. వీరికి ఫైరింగ్ నేచరు ప్రతి విషయంలోనూ ఉంటుంది. వీరు ప్రతి విషయంలోనూ ముందు ఉండాలని చూస్తారు. చతుర్థాధిపతి చంద్రుడు కనుక వీరికి సున్నిత మనస్సు ఉంటుంది. మేషరాశికి అష్టమ సంబంధం రావటం వలన వీరు నిగూఢమైన పరిశోధనలు చేస్తారు. మూడవ ఆరవ అధిపతి బుధుడు కనుక అది కమ్యూనికేషన్ భావం కనుక వీరు ఎవరికైనా కమ్యూనికేషన్ చేసే సమయంలో వీరి స్కిల్స్తో అవతలి వారిని ఎలాగైనా జయించాలనే తపన ఉంటుంది. ఒక కంపెనీని నిలబెట్టాలంటే వీరికే సాధ్యం. ఈ రాశి అధిపతి కుజుడు సైన్యాధ్యక్షుడు లాంటి వాడు. ఎవరినైనా సరే రక్షించాలన్నా సరే వీరే ముందుంటారు. వీరి ఆలోచన హుందాగా ఉంటుంది. కుజుడికి శుభగ్రహ సంబంధం ఉంటే సడన్గా మంచి స్టేజీకి వెళ్తారు. కుజుడికి పాపగ్రహ సంబంధం వస్తే డ్రైవింగ్లో జాగ్రత్తగా ఉండాలి. సడన్గా ప్రమాదాలు జరుగుతాయి. జాబ్లో సడన్గా డౌన్ అవుతారు. కుజునికి ఏ పాపగ్రహ సంబంధం వచ్చిందో ఆ గ్రహానికి పరిహారాలు చేసుకోవాలి. కుజునికి శని రాహువుతో గనక సంబంధం వస్తే వారు దుర్గాదేవి, ఈశ్వర ఆరాధన చేయాలి. తొమ్మిదవ అధిపతి 12వ అధిపతి గురువు కనుక వీరు ధర్మకార్యాలు చేస్తారు, ధార్మికంగా ఉంటారు. 10, 10, 10, 11వ అధిపతి శని కనుక వీరు అన్నలతో బాగా సపోర్టుగా ఉంటారు. వారు కూడా వీరితో బాగా సపోర్టు ఉంటుంది. వ్యాపారం వల్ల కూడా వీరికి లాభాలు వస్తాయి. వీరికి పార్ట్నర్ ద్వారా కానీ లైఫ్ పార్ట్నర్ ద్వారా కానీ మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరికి ఐదవ అధిపతి తొమ్మిదవ ఐదవ అధిపతి రవి, తొమ్మిదవ అధిపతి గురువు కనుక వీరు సూర్యునికి, దత్తాత్రేయునికి పూజ ఎంత చేస్తే అంత మంచిది. వీరికి అప్పుడు ప్రశాంతత ఉంటుంది. వీరికి అనుకున్న పనులు అవుతాయి. ఈ మేషరాశి చరరాశి వల్ల వీరు ఒక చోట కూర్చుని చేయాలని ఉండదు. వీరు సైన్స్ రంగం, మెడికల్ రంగం, టూరిస్ట్ రంగం, కంప్యూటర్స్ రంగం, ఫుడ్ సంబంధ రంగాల్లో వీరు బాగా పైకి వస్తారు. వీరికి లోపల భయం ఉన్నా పైకి కనపడనీయరు. బుధుడికి పాపగ్రహ సంబంధం కలిగితే తొందరపడి మిస్కమ్యూనికేట్ చేయడం ద్వారా ఇబ్బందులు పడుట జరుగుతుంది. వీరు ఐదో భావంలో ఉన్న గ్రహానికి కూడా పరిహారం చేసుకుంటే చాలా మంచిది. శుభం.